TejNews కి స్వాగతం. శాయంపేట ఎస్ఐ J. పరమేశ్వర్ సిబ్బందితో పెట్రోలింగ్ చేస్తుండగా గట్ల మహిపాల్ రెడ్డి ఇంట్లో పేకాట ఆడుతున్నట్టు సమాచారం మేరకు రైడ్ నిర్వహించారు. ఈ ఘటనలో ముగ్గురు చింతల భాస్కర్, భోగం సాంబరాజ్, ఎండి సాదిక్ అరెస్ట్ అయినారు. మిగతా 6 మంది పారిపోయారు. ఘటనా స్థలంలో 52 పేక ముక్కలు, 3 సెల్ ఫోన్లు, 8,660 నగదు స్వాధీనం. మొత్తం 9 మంది పైన మరియు ఇంటి యజమానిపై కేసు నమోదు చేసి దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు ఎస్ఐ తెలిపారు.
వీడియో తెలుసా?